Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ మధ్య మనం వార్తల్లో ఒక విషయం తరచుగా వింటున్నాం. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్, ఇతర european యూనియన్ నాయకులు Russia మన భద్రతకు పెనుముప్పు అని పదే పదే హెచ్చరిస్తున్నారు. అసలు ఒకప్పుడు వ్యాపార భాగస్వామిగా ఉన్న రష్యాను చూసి యూరప్కు ఎందుకింత భయం? ఒకవైపేమో ఇజ్రాయెల్ దేశానికి చుట్టుపక్కల దేశాలైన సిరియా, టర్కీ దేశాలతో విభేదాలు పెరుగుతున్నాయి. అసలేం జరుగుతుంది? పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఈ రాజకీయ పరిస్థితులు, దేశాలు మనకిస్తున్న సూచనలేంటి? ఈ వీడియోలో చూద్దాం. అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఉక్రెయిన్పై Russia చేసిన దురాక్రమణ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరప్లో ఒక దేశం మరో దేశ సార్వభౌమాధికారాన్ని ఇంత దారుణంగా దెబ్బతీయడం ఇదే మొదటిసారి. ఈ రోజు ఉక్రెయిన్ మీద దాడి చేసిన Russia రేపు తమ సరిహద్దుల్లో ఉన్న పోలాండ్, లాత్వియా వంటి ఈయూ దేశాల జోలికి రాదని గ్యారంటీ ఏంటి అనే భయం వారిని తీవ్రంగా కలవరపెడుతోంది. ఇది వారి భద్రతకు ప్రత్యక్ష ముప్పు. మరొక కారణం ప్రజాస్వామ్య విలువలపై దాడి. european యూనియన్ అనేది ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, స్వేచ్ఛ వంటి విలువల పునాదులపై నిర్మించబడింది. కానీ రష్యాలోని నిరంకుశ పాలన, ప్రతిపక్షాలను అణిచివేయటం వంటివి వీటికి పూర్తిగా వ్యతిరేకం. అంతేకాదు, తమ దేశాల్లోని ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచేందుకు ఎన్నికలలో జోక్యం చేసుకుంటూ Russia తమ రాజకీయ స్థిరత్వానికే ప్రమాదం తెస్తోందని european యూనియన్ నాయకులు ఆరోపిస్తున్నారు. మూడవది, ఇది చాలా కీలకమైన అంశం, హైబ్రిడ్ వార్ఫేర్. అంటే Russia కేవలం యుద్ధ ట్యాంకులతోనే కాదు, కనిపించని పద్ధతుల్లో కూడా యుద్ధం చేస్తుంది. ప్రభుత్వ వెబ్సైట్లు, బ్యాంకులు, విద్యుత్ గ్రిడ్లపై సైబర్ దాడులు చేయటం, సోషల్ మీడియా ద్వారా తప్పుడు వార్తలు వ్యాప్తి చేసి ప్రజలలో గందరగోళం, అభద్రతను సృష్టించడం వంటివి చేస్తూ యూరప్ను లోపలి నుండే బలహీనపరచాలని చూస్తుంది. నాలుగవ కారణం ఆర్థికపరమైంది. చాలా ఏళ్లుగా యూరప్ తన గ్యాస్, చమురు అవసరాల కోసం రష్యాపైనే ఆధారపడింది. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత Russia ఈ ఇంధన సరఫరాను ఒక ఆయుధంగా మార్చింది. గ్యాస్ సరఫరాను తగ్గించడం ద్వారా యూరప్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి వారిని రాజకీయంగా లొంగదీసుకోవాలని ప్రయత్నించింది. ఇది వారి ఆర్థిక భద్రతకు పెనుముప్పుగా మారింది. చివరిగా ఐదు చారిత్రక కారణాలున్నాయి. పోలాండ్, హంగరీ, బాల్టిక్ దేశాల వంటి అనేక తూర్పు european దేశాలు గతంలో సోవియట్ యూనియన్, Russia ఆధిపత్యంలో దశాబ్దాల పాటు నలిగిపోయాయి. వారికి Russia విస్తరణవాదం యొక్క చేదు అనుభవం బాగా తెలుసు. అందుకే Russia దూకుడును వారు చాలా తీవ్రంగా పరిగణిస్తూ మిగిలిన యూరప్ను హెచ్చరిస్తుంటారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని european నాయకులు తిరిగి గొప్ప భద్రతా బలగాలను ఏర్పరచుకోవాలని ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన యూరప్ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత తన ప్రభావాన్ని కోల్పోయింది. అప్పటి నుండి అమెరికా మరియు సోవియట్ యూనియన్ అంటే Russia అన్నమాట, ఈ రెండు ప్రధాన ప్రపంచ శక్తులుగా మారాయి. ముఖ్యంగా సైనిక మరియు భద్రతా విషయాలలో యూరప్ దాదాపు పూర్తిగా అమెరికా నేతృత్వంలోని నాటోపై ఆధారపడింది. అయితే గత దశాబ్ద కాలంగా ఈ పరిస్థితిని మార్చుకోవాలనే బలమైన ఆకాంక్ష european యూనియన్లో కనిపిస్తుంది. ఈ ఆలోచనను వారు స్ట్రాటజిక్ అటానమీ అని పిలుస్తున్నారు. అంటే తమ భద్రత, ఆర్థిక వ్యవస్థ మరియు విదేశాంగ విధానంపై తామే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగల శక్తిని సంపాదించడం. european దేశాలు తమ పాత సామ్రాజ్య శక్తిని కాదు, ఆధునిక ప్రపంచంలో ఒక స్వతంత్ర బలమైన శక్తి కేంద్రంగా నిలబడాలని కోరుకుంటున్నాయి. ఈ ప్రయాణం అంత సులభం కాదు. ఇరవై ఏడు దేశాల మధ్య భిన్నాభిప్రాయాలు, ఆర్థిక సవాళ్లు ఉన్నాయి. అయినప్పటికీ తమ భవిష్యత్తును తమ చేతుల్లోకి తీసుకోవాలనే సంకల్పం, ఆ దిశగా వారు వేస్తున్న అడుగులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే వీరికి Russia అంటే భయమా? భయం అనే కంటే తీవ్రమైన ముప్పుగా భావించడం సరైన పదం. ఉక్రెయిన్ Russia పై దురాక్రమణ చూశాక రేపు తమపైన కూడా దాడి జరగవచ్చనే ఆందోళన యూరప్ దేశాలలో పెరిగింది. అందుకే వారు తమ స్వీయ రక్షణ కోసం సైనిక శక్తిని పెంచుకుంటున్నారు, జాగ్రత్త పడుతున్నారు. ఉక్రెయిన్పై దాడి చేసిన Russia ను ఆర్థికంగా దెబ్బతీయడానికి నాటో దేశాలు ఈ నిర్ణయం తీసుకున్నాయి. Russia తమ చమురు, గ్యాస్ అమ్మగా వచ్చిన డబ్బుతో యుద్ధాన్ని కొనసాగిస్తోంది. ముఖ్యంగా యూరప్ దేశాలు Russia శక్తి వనరులైన గ్యాస్, చమురుపై ఆధారపడడం వారి బలహీనతని గ్రహించాయి. ఆ వ్యాపారాన్ని ఆపితే Russia యుద్ధ సామర్థ్యం ఎంతో కొంత తగ్గిపోతుందని పశ్చిమ దేశాల వ్యూహం. నాటో అనేది అమెరికా నేతృత్వంలోని పాశ్చాత్య దేశాల సైనిక కూటమి. ప్రజాస్వామ్యం, వ్యక్తిగత స్వేచ్ఛ వంటి విలువలపై ఆధారపడి ఉంటుంది. అయితే బ్రిక్స్ అనేది ప్రధానంగా ఆర్థిక కూటమి. దీనికి Russia, చైనా నాయకత్వం వహిస్తున్నాయి. అమెరికా ఆధిపత్యాన్ని వ్యతిరేకించే దేశాలు ఇందులో చేరుతున్నాయి. మీకు యుద్ధ పరిస్థితి అర్థమవుతుందా? Russia ఉక్రెయిన్ మధ్య యుద్ధం మొదలైంది. సంవత్సరం తర్వాత ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైంది. తర్వాత Iran కలిసింది. ట్రంప్ గెలిచాక Iran మీద దాడి జరిగింది. ట్రంప్ విధించిన అధికమైన పన్నుల వలన అమెరికాకు ఇతర దేశాలతో సంబంధం దెబ్బతింటుంది. బ్రిక్స్ మాకు డాలర్ వద్దంటున్నారు. అమెరికాను ఎవరూ లెక్క చేయడం లేదు. నాటో ద్వారా బ్రిక్స్ దేశాలను వార్న్ చేస్తున్నారు. ఇప్పుడు european నేషన్స్ యొక్క కూటమి, బ్రిక్స్ కూటమి ఒకరికొకరు హెచ్చరికలు చేసుకుంటున్నారు. బ్రిక్స్ కూటమిలో Russia, చైనా లాంటి దేశాల వలన ఈ కూటమి కూడా ఒక బలమైన శక్తిగా మారుతూ వస్తుంది. మరి ముఖ్యంగా Russia ను చూసి భయపడుతున్నారు. పశ్చిమ దేశాల కూటమి నాటో, european యూనియన్ మరియు జీ సెవెన్ ద్వారా అమెరికా నేతృత్వంలోని పాశ్చాత్య దేశాలు ఏకమయ్యాయి. వీరంతా ప్రజాస్వామ్యం, స్వేచ్ఛతో కూడిన విలువలపై ఆధారపడి ఉన్నారు. పశ్చిమ వ్యతిరేక కూటమి BRICS plus Brazil, Russia, India, China, South Africa మరియు కొత్తగా చేరిన దేశాలు దీనికి ప్రతీక. దీనికి Russia, చైనా నాయకత్వం వహిస్తున్నాయి. ఈ కూటమి అమెరికా డాలర్ ఆధిపత్యాన్ని, పాశ్చాత్య ప్రపంచ క్రమాన్ని వ్యతిరేకిస్తుంది. ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా కూడా Russia ను హెచ్చరిస్తుంది. Russia ఉక్రెయిన్ మీద దాడి మొదలుపెట్టినప్పటి నుండి అమెరికా నాటో దేశాలతో కలిసి Russia ను గట్టిగానే హెచ్చరిస్తుంది. వెంటనే యుద్ధం ఆపండి, ఉక్రెయిన్ స్వేచ్ఛను గౌరవించండి, వాళ్ళ జోలికి వెళ్లొద్దు అని అమెరికా చెబుతోంది. Russia డబ్బు సంపాదించకుండా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడానికి అమెరికా, నాటో దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. అందుకే Russia బ్యాంకులు, పెట్రోల్, డీజిల్ అమ్మే కంపెనీలు, ఇంకా అధ్యక్షుడు పుతిన్కి కావాల్సిన పెద్ద పెద్ద వ్యాపారులతో ఎవరూ వ్యాపారం చేయకుండా ఆంక్షలు పెట్టింది. ఉక్రెయిన్కి ఆయుధాలు ఇస్తుంది. ఐక్యరాజ్య సమితి లాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ సభల్లో Russia చేస్తున్నది తప్పు అని చెప్పి మిగతా దేశాలన్నీ Russia ను ఒంటరి చేసేలా అమెరికా ఒత్తిడి తెస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్రెయిన్కు ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు, సుదూర క్షిపణులు వంటి భారీ ఆయుధాల సహాయాన్ని ప్రకటించారు.
అదే సమయంలో Russia గనుక చైనా లేదా ఉత్తర కొరియా ఆయుధాలను ఉపయోగిస్తే నేరుగా Russia భూభాగంపైనే దాడి చేస్తామని తీవ్రంగా హెచ్చరించారు. శాంతి చర్చల కోసమే ఈ నిర్ణయమని ట్రంప్ చెప్పగా, ఈ చర్యతో అమెరికా యుద్ధంలో నేరుగా పాల్గొంటుందని, ఇది తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని Russia హెచ్చరించింది. Russia అమెరికా హెచ్చరికలను గాని ఆంక్షలను గాని అస్సలు లెక్క చేయడం లేదు. ఇది మా దేశ భద్రత కోసం చేస్తున్న యుద్ధం, మా సరిహద్దుల దాకా నాటో దేశాలు రాకూడదు, అందుకే ఈ దాడి చేస్తున్నామని Russia చెబుతోంది. అమెరికా ఇతర దేశాలే మమ్మల్ని రెచ్చగొడుతున్నాయని అంటూ తన యుద్ధాన్ని ఆపకుండా కొనసాగిస్తూనే ఉంది. రెండు పెద్ద దేశాల మధ్య వైరం పెరగబోతుంది. ఇప్పుడు ప్రస్తుతం అమెరికా మరియు ఐరోపా ఐక్యరాజ్యాలు Russia పవర్ పెరగకుండా ఉండాలని చూస్తున్నాయి. ప్రస్తుత ప్రపంచ రాజకీయాలను గమనిస్తే Russia, Iran, టర్కీ మధ్య సైనిక ఆర్థిక బంధాలు బలపడడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కొన్ని దశాబ్దాల క్రితం శత్రువులుగా ఉన్న ఈ దేశాలు ఇప్పుడు ఒకే గొడుగు కిందకి వస్తున్నాయి. ఇది బైబిల్ ప్రవచన నెరవేర్పుకు రంగం సిద్ధమవుతోందనడానికి బలమైన సూచనగా కనబడుతుంది. చాలా మంది బైబిల్ పండితులు పశ్చిమ కూటమిని క్రీస్తు విరోధి ఆధీనంలోకి వెళ్లే కూటమి అంటున్నారు. అంటే european యూనియన్, నాటో కూటమి. ఉత్తర కూటమిని అంటే Russia మరియు మిత్ర దేశాలను యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో చెప్పబడిన గోగు కూటమి అని అంటున్నారు. Russia తో Brazil, India, China, South Africa ఇంకా కొన్ని దేశాలు కూటమిగా ఉన్నారు. అంత్యదినాలలో Russia తో మరికొన్ని దేశాలు చేతులు కలుపుతాయి. ఇప్పటికే Iran, టర్కీ Russia తో మంచి సంబంధాలు కలిగి ఉన్నాయి. యెహెజ్కేలు ప్రవచనం ఈ దేశాలు కూడా Russia తో కలుస్తాయని చెప్పింది. ఒకసారి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదట ఆరు వచనాలు చూస్తే మాగోగు దేశపు వాడగు గోగు, పారసీక, కూషీయులు, పూతువారు, తోగర్మ ఇలా కొన్ని ప్రాంతాల పేర్లు కనబడతాయి. అంత్యదినాల్లో ఈ ప్రాంతాలన్నీ Russia తో ఏకమయ్యి ఇజ్రాయెల్ దేశం మీదకు వస్తాయి అని భావించబడుతున్నాయి. ఆ ప్రాంతాలు ఈ కాలంలో ఇలా ఉన్నాయి. గోగు మాగోగు అనగా Russia. చారిత్రకంగా మెషకు మరియు తుబాలు అనే తెగలు నల్ల సముద్రానికి దక్షిణంగా ఆధునిక టర్కీ ప్రాంతంలో నివసించాయి. అయితే చాలా మంది పండితులు మెషకును ఆధునిక మాస్కోతోనూ తుబాలును సైబీరియాలోని టోబోల్స్క్ నగరంతోనూ ముడిపెడతారు. ఈ రెండు నగరాలు Russia లో కీలకమైనవి కాబట్టి వీరు Russia లో భాగమైన ప్రజలుగా భావిస్తారు. పారసీక దేశం అనగా Iran. పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు Iran ను అధికారికంగా పర్షియా అనే పిలిచేవారు. చారిత్రకంగా పారసీక సామ్రాజ్యం నేటి Iran ప్రాంతంలోనే ఉండేది. కూషీయులు అనగా సుడాన్ లేదా ఇథియోపియా. బైబిల్లో కూషు అనేది ఈజిప్టుకు దక్షిణంగా ఉన్న నైలు నది ప్రాంతాన్ని సూచిస్తుంది. ఇది ఆధునిక సుడాన్. కొంత భూభాగం ఇథియోపియాను కలిగి ఉంటుంది. పూతు అనగా లిబియా. ప్రాచీన రికార్డులు పూతును ఈజిప్టుకు పశ్చిమంగా ఉన్న ప్రాంతంగా గుర్తిస్తాయి. ఇది నేటి లిబియా మరియు దాని పొరుగున ఉన్న ఉత్తర ఆఫ్రికా దేశాలు అల్జీరియా, ట్యునీషియా ప్రాంతం. గోమెరు అనగా టర్కీ లేదా తూర్పు యూరప్ దేశాలు. గోమెరు సంతతి వారైన సిమ్మేరియన్లు మొదట నల్ల సముద్రానికి ఉత్తరాన నివసించి ఆ తర్వాత ఆధునిక టర్కీలోకి వలస వెళ్లారు, అంటే అనటోలియాలోకి వెళ్లారు. కొంతమంది పండితులు దీనిని జర్మనీతో కూడా ముడిపెడతారు, కానీ టర్కీతో సంబంధం బలమైనదిగా కనిపిస్తుంది. తొగర్మా అనగా ఉత్తర దిక్కులోని ప్రాంతంగా వర్ణించారు. ప్రాచీన అర్మేనియన్ మరియు టర్కిష్ ప్రజలు తమ వంశానికి తొగర్మాను మూలపురుషుడిగా చెప్పుకుంటారు. ఇది ఆధునిక టర్కీ మరియు దాని చుట్టుపక్కల ఉన్న కాకనస్ పర్వత ప్రాంతాలను అంటే అర్మేనియా, అజర్బైజాన్ను సూచిస్తుంది. కొంతకాలంగా మీరు ఈ విషయాన్ని గమనిస్తున్నారా? Russia Iran మధ్య స్నేహం పెరుగుతుంది.
Russia నాయకత్వంలో Iran, టర్కీ, లిబియా, సుడాన్ వంటి దేశాలు ఒక కూటమిగా ఏర్పడి అంత్యకాలంలో ఇజ్రాయెల్పై దాడి చేస్తాయని ఈ ప్రవచనం చెబుతోంది. ప్రస్తుతం రష్యాన్, Iran, టర్కీ మధ్య పెరుగుతున్న స్నేహ సంబంధాలను బైబిల్ పండితులు ప్రవచన నెరవేర్పుకు సూచనగా చూస్తున్నారు. అంటే మనం దేవుని ప్రవచనాలు ప్రపంచంలో ఎంత వేగంగా నెరవేరుతున్నాయో గమనించవచ్చు. ఇప్పుడు మనం వింటున్న వార్తలు, చూస్తున్న రాజకీయ పరిస్థితులు చివరికి బైబిల్ చెప్పిన సంభవాల దగ్గరే ఆగాలి. european దేశాలు Russia విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటున్న మాట అంత తేలికగా తీసుకునే విషయం కాదు. ఈ వార్తలు మనం చూస్తూ వస్తున్నాం. టర్కీ ఈ మధ్య ఇజ్రాయెల్ దేశం మీద విరుచుకుపడుతుంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైనప్పటి నుండి టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఇజ్రాయెల్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఇజ్రాయెల్ను టెర్రరిస్ట్ దేశమని, నెతన్యాహును గాజా కసాయి అని పిలిచారు. వాణిజ్య సంబంధాలను దాదాపుగా నిలిపివేశారు. సిరియాలో ఇజ్రాయెల్ తన దాడులను ఆపలేదు. సిరియాలోని డమాస్కస్, అలెప్పో విమానాశ్రయాలపై Iran సైనికులు, ఆయుధాగారాలపై దాడులు కొనసాగిస్తూనే ఉంది. Iran తన ఆయుధాలను సిరియా మీదుగా లెబనాన్లోని హిజ్బుల్లాకు చేరవేస్తుందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. ఈ ఆయుధ రవాణా మార్గాలను ధ్వంసం చేయడానికి ఇజ్రాయెల్ తరచుగా సిరియా భూభాగంలో వైమానిక దాడులు చేస్తుంది. ఈ దాడులు ప్రధానంగా ఆయుధాగారాలు, సైనిక కాన్వాయిలు మరియు డ్రోన్ తయారీ కేంద్రాలపై లక్ష్యంగా చేసుకున్నాయి. ఒకప్పుడు ఇజ్రాయెల్, టర్కీ మంచి స్నేహితులు. కానీ టర్కీకి ఎర్డోగాన్ అనే నాయకుడు వచ్చాక ఆయన పాలస్తీనా వాళ్లకు, ముఖ్యంగా హమాస్ అనే గ్రూపుకు గట్టిగా మద్దతు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇజ్రాయెల్ దృష్టిలో హమాస్ ఒక తీవ్రవాద సంస్థ. తమను నాశనం చేయాలనుకునే వాళ్లకు టర్కీ సాయం చేస్తుండడం ఇజ్రాయెల్కు అసలు నచ్చడం లేదు. తన శత్రువైన హమాస్కు టర్కీ అండగా నిలబడడం ఇజ్రాయెల్కు కోపం తెప్పిస్తుంది. అందుకే ఈ రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. ఒకప్పుడు ఇరు దేశాలు బలమైన మిత్రులుగా ఉన్నప్పటికీ అధ్యక్షుడు ఎర్డోగాన్ అధికారంలోకి వచ్చాక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. సిరియా విషయంలో టర్కీ, Iran, Russia ఈ మూడు దేశాలు కలిసి పనిచేస్తున్నాయి. Russia మరియు Iran ఈ రెండు దేశాలు సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి ప్రధాన మద్దతుదారులుగా ఉన్నాయి. వారు అసద్ ప్రభుత్వాన్ని నిలబెట్టడం మరియు పశ్చిమ దేశాల ప్రభావాన్ని ఎదుర్కోవడం లక్ష్యంగా పెట్టుకున్నారు. సిరియా ఆర్థిక వ్యవస్థకు Iran ఆర్థిక సహాయం అందిస్తుండగా Russia సైనిక సహాయాన్ని అందిస్తుంది. Russia కు సిరియాలోని టార్టస్ వద్ద ఒక కీలకమైన నౌకా స్థావరం ఉంది. Russia కు మధ్యధరా సముద్రంలో ఉన్న ఏకైక నావికా స్థావరం సిరియాలోనే ఉంది. సిరియాలో తమకు అనుకూలమైన ప్రభుత్వం ఉంటేనే ఆ స్థావరం Russia చేతిలో ఉంటుంది. అందుకే అక్కడి వారికి సానుకూలంగా ఉండటం Russia కు ముఖ్యం. Iran ఒక షియా దేశం. ఇరాక్, సిరియా మీదుగా లెబనాన్లో ఉన్న తన మిత్రపక్షమైన హిజ్బుల్లా వరకు ఒక భూమార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని చూస్తుంది. ఈ మార్గం ద్వారా ఇజ్రాయెల్ సరిహద్దులకు సులభంగా ఆయుధాలు, సైన్యాన్ని చేరవేయవచ్చు. ఆ విషయం ఇజ్రాయెల్ గమనించి సిరియా మీద దాడులు చేస్తుంది. టర్కీ విషయానికొస్తే సిరియాలో తన భద్రతా ప్రయోజనాలను కాపాడుకోవాలంటే, తన శత్రువులైన కుర్దులను నివారించాలంటే తనకు ఇష్టం ఉన్నా లేకపోయినా సిరియాలో అసలైన పెత్తనం చలాయిస్తున్న Russia మరియు Iran లతో కలిసి ఉండక తప్పదు. ఇలా అనేక కారణాల చేత వీరు కలిసి ఉన్నారు. ఇలా మాట్లాడడానికి ఇంకా అనేక విషయాలున్నాయి, రోజంతా మాట్లాడొచ్చు. వాటికంటే మీకు అర్థం అవ్వాల్సిన విషయం, యెహెజ్కేలు గ్రంథం ఏ దేశాలైతే Russia తో పాటు ఇజ్రాయెల్ మీదకు వస్తారు అని చెప్తుందో ఆ దేశాలు ఇప్పటికే కలిసున్నాయి. Iran, టర్కీ లాంటి దేశాలు మెల్లగా ఇజ్రాయెల్కు విరోధంగా ఉన్నాయి. ఒకవైపు యూరప్ దేశాలు సూపర్ పవర్గా మారాలి అనుకోవటం, Russia తో భాగంగా కూటమి దేశాలు ఏర్పడడం, అగ్రరాజ్యాలైన అమెరికా Russia మధ్య శత్రుత్వం మొదలవడం, ఇవి మనం బైబిల్ చెప్పిన ప్రవచన దినాలకు దగ్గర అవుతున్నాము అని చెప్తున్నాయి. ఇవే కాదు, ప్రతిరోజు ఎక్కడో ఒకచోట దేవుని వాక్యం నెరవేరుతూనే ఉంది. ప్రతి విషయాన్ని పరిశీలన చేయాలి గాని ఎన్నో సంగతులు బయటపడతాయి. మిడిల్ ఈస్ట్లోని పరిస్థితులు, ఐరోపా రాజ్యాల కూటమి, అమెరికా Russia దేశాల కూటమి, వారి మధ్య విభేదాలు ప్రపంచంలో అనేక మార్పులు తీసుకురాబోతున్నాయి. వీటి గురించి దేవుని చిత్తం అయితే మనం రానున్న రోజుల్లో అనేక విషయాలు తెలుసుకోబోతున్నాం. ఒకవైపు ఇజ్రాయెల్ మీద విరోధం పెరుగుతుంది. యెహెజ్కేలు గ్రంథంలో రాయబడినట్లు Russia ఆల్రెడీ సపరేట్ అయ్యి సిద్ధంగా ఉంది. కూటమి దేశాలు Russia తో ఉన్నాయి. మరోవైపు క్రీస్తు విరోధి యొక్క రాజ్యం బలపడుతుంది. మనం చూస్తున్న విషయాలు కేవలం వార్తలు మాత్రమే కాదు, బైబిల్ ప్రవచనాలను గుర్తించడానికి ఉపయోగపడే సంకేతాలు. దేవుడు తన ప్రవచనాలు నిర్ణయించిన కాలంలో నెరవేర్పు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయాలన్నీ తెలుసుకుంటున్న మనం కూడా వాక్యంతో ఉంటూ సిద్ధపడదాం. Jesus coming soon, so be prepared.